ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నన్ను తలుచుకుంటూ నా కన్నీటిని తుడువు, ఆర్తితో అడుగుతున్నా కాదని ఏడిపించకు తల్లి, నన్ను వదిలి వెళ్ళిపోకు అని చెప్పి బాబాగారు ఎంతో బాధతో మనకు ఏదో సందేశాన్ని చెప్పాలి అనుకుంటున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక బాబాగారి సందేశం గురించి అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో ఒక తండ్రి ఉండేవాడు. అతను చాలా బాగా బొమ్మలు వేసేవాడు, మంచి చిత్రకారుడు. అతను వేసే బొమ్మలకి చుట్టుపక్కల ఊర్లలో చాలా గిరాకీ ఉండేది. ప్రతి ఒక్కరూ వచ్చేసి ముందుగానే అడ్వాన్స్ ఇచ్చి వారికి పలానా బొమ్మ కావాలి అని చెప్పి వెళ్ళేవారు. అంత డిమాండ్ ఉండేదన్నమాట. ఆయన గీసే చిత్రాలను చూస్తే అవి నిజంగా చిత్రాలేనా లేకపోతే నిజంగా ఉన్న ప్రదేశాలా అన్నంత అనుమానం కలుగుతుంది. అంత బాగా గీసేవారు. అయితే ఆ తండ్రికి ఒక కొడుకు ఉన్నాడు. చిన్నప్పటి నుంచి తండ్రి బొమ్మలు గీయడం తను దగ్గరుండి చూస్తూ ఉన్నాడు కాబట్టి చిన్న వయసు నుండే అతనికి కూడా బొమ్మలు గీయడంపై ఆసక్తి పెరిగింది. తండ్రిని చూస్తూ ఎలాంటి శిక్షణ లేకుండానే బొమ్మలు గీయడం మొదలుపెట్టాడు. అయితే తండ్రి గీసే ప్రతి చిత్రంలో అతను ఏదో ఒక లోటుని గుర్తించేవాడు. ఆ లోటు లేకుండా తను సొంతంగా తండ్రి చిత్రాన్ని మళ్ళీ తిరిగి గీసేవాడనమాట. దాంతో అక్కడికి వచ్చిన వారందరికీ కూడా ఆ బొమ్మలు చాలా బాగా నచ్చేవి. అయితే తండ్రి ఒక దగ్గర ఒక ఎగ్జిబిషన్ లాంటిది పెడతాడనమాట. అందులో కొడుకు గీసిన చిత్రాల్ని కూడా పెడతాడు. అక్కడికి వచ్చిన వారందరికీ కొడుకు గీసిన చిత్రాలే చాలా నచ్చుతాయి. ప్రతి ఒక్కరూ కూడా వాటి కోసం ఎగబడుతూ ఉంటారు. ఎంతో ఎక్కువ రేటు చెప్పినా సరే అస్సలు వెనకాడకుండా వెంటనే కొనేస్తారు. అప్పుడు అది చూసి తండ్రి కూడా చాలా సంతోషిస్తాడు. కొడుకుకి చాలా గర్వం వచ్చేస్తుంది. చూసావా నాన్న, నేను ఎంత బాగా గీశానో, జనాలు నా బొమ్మల కోసం ఎంత ఎగబడుతున్నారో అని చెప్పి తండ్రి దగ్గర అంటే తండ్రి సంతోషించి, అవును నాయనా, నువ్వు గీసినవి చాలా బాగున్నాయి, నువ్వు ఇంకా ఇలాంటి మంచి మంచి చిత్రాలని గీయి, నీకంటూ మంచి గుర్తింపు వస్తుంది. నేను ఎలాగూ నా కాలంలో మంచి గుర్తింపుని తెచ్చుకోలేకపోయాను. నేను కేవలం చుట్టుపక్కల ఊర్లకి కొన్ని జిల్లాలకు మాత్రమే తెలుసు. నువ్వు అలా కాదు, దేశమంతా తెలిసేలా నీ ప్రతిభని మెరుగుపరుచుకో అని చెప్పి అంటాడు. అలా రోజులు గడుస్తున్నప్పుడు కొడుకు గీసే చిత్రాల్లో తండ్రి చిన్న చిన్న లోట్లు చెప్పడం మొదలుపెట్టాడు. అది విన్న కొడుక్కి చిరాకు వచ్చేస్తుంది. అదేంటి నాన్న, అందరూ నీ బొమ్మలు కాదని నా బొమ్మలు కొంటూ ఉంటే మీకేమన్నా ఈర్ష్య ద్వేషం లాంటివి కలిగాయా ఏంటి? అందరూ ఎగబడి ఎగబడి నా చిత్రాల్ని కొంటూ ఉంటే మీరేంటి ఇంకా ఇక్కడ తప్పుంది అక్కడ తప్పుందని చెప్తారు అని అడుగుతాడనమాట. చాలా చిరాకుగా మాట్లాడతాడు. అది విన్న తండ్రికి కొంత బాధ అనిపించినా, సరే నాయనా, నేను ఇక మీదట నీ చిత్రాల్లో ఎలాంటి తప్పులున్నాయో అస్సలు చెప్పను. నేను గీసే చిత్రాల్లో ఏదైనా తప్పులు ఉంటే నాకు వెంటనే చెప్పు, నేను వాటిని సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి కొడుకు కాస్త చల్లబడి, సరే నాన్న అలాగే చెప్తానులే, ఇక మీదట నా పని నన్ను చేసుకునివ్వు, నన్ను విసిగించకు అని చెప్పి అంటాడు. తర్వాత తండ్రి గీసే చిత్రాలన్నింటిలో కూడా కొడుకు ఆ తండ్రి గీసిన చిత్రాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న లోటుపాట్లని, తప్పులని, ఇంకా ఎక్కడ ఎలా చేస్తే ఇంకా అందంగా వస్తుంది అన్న విషయాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ మళ్ళీ చాలామంది జనాలు తండ్రి చిత్రాలకి ఎగబడడం చూస్తాడు. అదేంటి నాన్న, కొద్ది కాలం క్రితమే కదా అందరూ నా బొమ్మల కోసం ఎగబడ్డారు, ఇప్పుడు నావి పక్కన పెట్టేసి నీ వాటి కోసం ఎగబడుతున్నారు, ఏం జరిగింది అని చెప్పి అడుగుతాడు. అప్పుడు తండ్రి కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు చిన్నప్పటి నుండి ఏదో సరదాగా గీస్తున్నా సరే నువ్వు గీసే బొమ్మల్లో ఎక్కడ ఏం చేస్తే బాగుంటుంది అనేది నేను చూసి చెప్పడంతో నువ్వు మెరుగుపరుచుకుని చాలా చక్కని అందమైనవి అందరినీ ఆకర్షించేటటువంటి చిత్రాల్ని గీసావు. దానివల్ల అందరూ కూడా నీ చిత్రాల్ని చాలా ఇష్టపడ్డారు, ఎగబడి కొన్నారు. అయితే కొద్ది రోజులకి నువ్వు ఆ లోటుపాట్లని ఏవీ పట్టించుకోకుండా నీకు వచ్చిన పద్ధతిలోనే నువ్వు గీస్తూ వెళ్ళిపోయావు. దానివల్ల అవి ఎవరిని ఆకర్షించలేకపోతున్నాయి. కానీ నువ్వు నా చిత్రాల్లో నుండి ఏవైనా తప్పులు ఉంటే చెప్పమని అడిగిన రోజు నుండి నా చిత్రాల్లో ఉన్న చిన్న చిన్న అసలు ఎవరికీ కూడా కనిపించినటువంటి, ఎవరు కూడా అర్థం చేసుకోలేనటువంటి తప్పుల్ని నాకు చెప్పావు. నేను వాటిని సరి చేసుకుంటూ మెరుగుపరుచుకుంటూ వెళ్ళేసరికి చూడగానే ఆ చిత్రాన్ని అది చిత్రమా లేకపోతే నిజంగా మనమున్న ప్రదేశమా అన్నంతలా అనిపించేలా తయారయ్యాయి. దానివల్లే జనాలందరూ కూడా నా బొమ్మలు కొనడానికి ఎగబడ్డారు. అంతే, మనం చేసే పని ఏదైనా సరే దాన్ని మెరుగుపరుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకి ప్రతిభ, మనలో ఉన్న ప్రతిభ మెరుగుపడుతూ ఉంటుంది. అందరూ కూడా మన ప్రతిభని చూసి మెచ్చుకుంటారు. మనం ఒకటి చెయ్యాలి అని చెప్పి మొదలుపెట్టినప్పుడు దాన్ని పరిపూర్ణంగా చేయగలిగే శక్తి సామర్థ్యాల్ని తెచ్చుకోవాలి. అంతేకాదు, ప్రతిరోజు కూడా మన పనిని మనం మెరుగుపరుచుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. అప్పుడే నాయన ఈ కాలంలో మనం బ్రతకగలము. అంతేకాదు, అందరికీ నచ్చేలా కూడా చేయగలము. నిన్న గీసిన చిత్రాలు ఈరోజు పాతపడిపోవచ్చు, కానీ ఆ చిత్రం 10 ఏళ్ళ తర్వాత చూసినా కూడా అందులో తెలియని ఆకర్షణ ఉండాలి. అలాంటప్పుడే కదా మనకి మంచి గుర్తింపు వస్తుంది అని చెప్పి అంటాడు.
అసలు విషయం అర్థమైన కొడుకు, నన్ను క్షమించు నాన్న, నాకు పొగరు వచ్చేసింది, గర్వం వచ్చేసింది, దానివల్ల నువ్వు చెప్పే మాటల్ని నేను పట్టించుకోకుండా గర్వం తలకెక్కి నీతో అలా ప్రవర్తించాను, నీతో అలా మాట్లాడినందుకు నన్ను క్షమించు. ఈ రోజు నుండి నేను గీసే ప్రతి చిత్రంలో కూడా నువ్వు చూసి అది బాగుందా లేదా అన్న తర్వాత మాత్రమే దానికి ఆ చిత్రానికి నేను చివరి కోటింగ్ అనేది వేస్తాను. నువ్వు ఏవైతే లోట్లు చెప్తావో, ఏవైతే తప్పులు చెప్తావో వాటిని సరిచేసుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి అంటాడు. తండ్రి కూడా ఎంతో సంతోషించి, మనం కళాకారులం నాన్న, ఎంత మెరుగుపరుచుకుంటే అంత మంచి కళ మనలో నుండి వస్తుంది, మన చేతులు మనకి తెలియకుండానే అద్భుతాన్ని సృష్టిస్తాయి అని చెప్పి అంటాడు. ఇప్పుడు అర్థమైందా తల్లి, నేను ఎందుకు బాధపడుతున్నానో, ఎందుకు నీ విషయంలో అంతగా ఆలోచిస్తున్నానో? నువ్వు అంటావు ఎందుకు బాబా మీరు కన్నీరు కారుస్తున్నారు అని చెప్పి, కానీ బిడ్డలు సంతోషంగా లేనప్పుడు తల్లిదండ్రులకి కన్నీరే కదా వస్తాయి. నీ సొంత కన్న తల్లిదండ్రులు బాధపడుతుంటే నువ్వు వారి బాధని తగ్గించడానికి ప్రయత్నం చేస్తావు కదా, వారి దుఃఖాన్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తావు కదా. మరి నా విషయంలో నువ్వు ఆ సంగతి ఎందుకు వదిలిపెట్టావు? నువ్వు నా గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? అదేంటి బాబా, నువ్వు దైవమువి, మేము సామాన్య ప్రజలము, మాకు నీ కన్నీరు తుడిచేంత శక్తి ఎక్కడ ఉంది అని చెప్పి ఆలోచనతో నువ్వు అక్కడే ఆగిపోతున్నావు. అసలు నీకు నాకు మధ్య దైవము మానవులు అన్నది ఎందుకు వచ్చింది చెప్పు? నేను నీ తండ్రిని అని చెప్పి, నీ గురువుని అని చెప్పి ప్రతి క్షణం చెప్తూనే ఉన్నాను కదా. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే నేను కూడా సంతోషంగా ఉంటాను అని చెప్పి అంటున్నాను కదా. ఏదైనా ఒక చిన్న కష్టం వస్తే చాలు అక్కడే ఆగిపోయి కన్నీరు కారుస్తూ నా జీవితం ఇంతే, నేను అస్సలు బాగుపడలేను, నాకు ఎవరూ సహాయం చేయరు, నేను ఏది చేసినా కూడా నాకు తిరిగి మంచి అనేది జరగదు, నాకు ఎప్పుడూ చెడు అనేదే జరుగుతుంది, జీవితంలో నేను అసలు దేన్ని కూడా సాధించలేను చెప్పి అక్కడే ఆగిపోతున్నావు. దాంతో నాకు కన్నీరు రాకుండా ఎలా ఉంటుంది చెప్పు? నువ్వు ఇంకొక అడుగు ముందుకు వేసి నేను ఖచ్చితంగా సాధించి తీరుతాను, సాధించి నా తండ్రిని నేను సంతోషంగా చూసుకుంటాను, నా తండ్రి కళ్ళల్లో ఆనందం కావాలి, నా తండ్రి ఆశీర్వాదం ఉండగా నేను దేనికి భయపడాలి అన్న ఆలోచనే నీకు రావట్లేదు. అందుకేనమ్మా నాకు ఈ బాధ. ఏ రోజైతే నువ్వు ఆనందంగా నీ జీవితాన్ని ప్రతి క్షణాన్ని కూడా నువ్వు ఆస్వాదిస్తూ ఆనందంగా యాక్సెప్ట్ చేస్తావో, అంటే ఆనందంగా నా జీవితం ఇది, నేను ఇలా బ్రతకాలి, నేను దీన్ని సాధించాలి అనుకుంటున్నాను, అది సాధించడం కోసం నిరంతరంగా శ్రమిస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, మానవ జన్మ అనేది చాలా అద్భుతమైనది. ఇలాంటి జన్మ మళ్ళీ మళ్ళీ రాదు. ఈ జన్మలో నీకంటూ కొన్ని కోరికలు, నీ చుట్టూన్న పరిస్థితుల వల్ల నువ్వు దేన్ని అధిగమించాలి అనుకుంటున్నావో, చిన్నప్పటి నీ కలలేంటో వాటన్నిటినీ నెరవేర్చుకునే వరకు నువ్వు ఎవ్వరు చెప్పినా ఎన్ని కష్టాలు వచ్చినా అస్సలు ఆగకూడదు.
నువ్వంటూ నిర్ణయించుకున్న గమ్యాల్ని నువ్వే చేరుకోవాలి. ఈ తండ్రి చెయ్యి ఎప్పుడూ కూడా నిన్ను పట్టుకొని ముందుకు నడిపించడానికి సిద్ధంగా ఉంటుంది. దానికి కావాల్సిందల్లా నేను చేయగలను, నేను ముందడుగు వేస్తాను, నేను అనుకున్నది సాధిస్తాను అని నీ మనసులో నువ్వు గట్టిగా అనుకుని ప్రయత్నాన్ని మొదలు పెట్టడం మాత్రమే. ఇక ఎందుకు ఆలస్యం, వెంటనే లేచి నీ పనులని నువ్వు మొదలుపెట్టు. నీలో ఉన్న బద్ధకాన్ని ఈ క్షణమే వదిలిపెట్టు. చూశారు కదండి, బాబాగారు మన కోసం ఎలాంటి మంచి సందేశాన్ని పంపించారో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.